అని అడుగుతారు. ఈ శారదా నవరాత్రులకున్న గొప్పతనం ఏమిటంటే ఇవి చేసేది తొమ్మిది రాత్రులుగా చేస్తారు. మొదటి మూడు రోజులు మహాకాళీ స్వరూపంగా ఉపాసన చేస్తారు. రెండవ మూడు రోజులు మహాలక్ష్మీ స్వరూపంగా ఉపాసన చేస్తారు. మిగిలిన మూడు రోజులు మహాసరస్వతి స్వరూపంగా ఉపాసన చేస్తారు. తొమ్మిది రాత్రుల ఉపాసన నిజానికి రాత్రి చేసేది ఏమి ఉండదు, పగలే చేస్తారు. రాత్రి ఉపాసన అన్న మాటకి కారణం రాత్రి అంటే చీకటి. ఎక్కడ చీకటి ఉన్నదో అక్కడ స్పష్టత ఉండదు, ఉన్న వస్తువు ఉన్నట్టుగా కనిపించదు. ఏ వస్తువు సత్యముగా తెలియలేదో, యథార్థముగా తెలియలేదో అక్కడ భయం ఉంటుంది. రా వీధిలో చీకటి పడిన తరువాత వెళ్ళిపోతున్నాను అనుకోండి, అడ్డంగా తాడు పడుంటే పాము అనుకుని భయపడతాను. కారణం ఆ తాడో పామో తెలియలేదు. దీపం తీసుకొచ్చాను అనుకోండి, అది తాడు అని తెలియగానే భయం అంతా పోయింది. అంటే చీకటి సత్యము తెలియకపోవడానికి కారణం, దాని వలన భయము. అలాగే ఆ రాత్రి అంటే అజ్ఞానము, ఆ భయము తొలగించి జ్ఞానమును ఇవ్వగలిగిన సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందడానికి తొమ్మిది రోజుల ఉపాసన. అందులో మొదటి మూడు రోజులు మహాకాళీ ఉపాసన. మహాకాళీ ఉపాసన ద్వారా మనలో ఉన్నటువంటి దుర్గుణములను తొలగించుకునేటటువంటి ప్రయత్నం చేస్తాం. మనకి మనం ఆత్మ పరిశీలనం చేసుకుంటాం. చండీ హోమం చేసేటప్పుడు ఏడు వందల శ్లోకాలతో సప్తశతీ పారాయణం జరుగుతుంటే ఏ ఏ దుర్గుణము కలిగినటువంటి ఏ ఏ రాక్షసుడు అమ్మవారి వలన భంజింపబడ్డాడో తెలుసుకుని నేను కూడా అటువంటి దుర్గుణములను విడిచిపెట్టాలి అని ఆత్మ పరిశీలనంతో వదిలిపెడతాడు. అందుకని మొదటి మూడు రోజులు మహాకాళీ ఉపాసన, తర్వాత మహాలక్ష్మీ ఉపాసన. మహాలక్ష్మీ ఉపాసన అన్న మాటలోనే అర్థం దుర్గుణములను వదిలిపెట్టి ఏ గుణముల చేత అమ్మవారు సంతోషిస్తుందో అటువంటి ధర్మానురక్తి, సత్యభాషణము, అహింస, ఇటువంటి మంచి గుణములను అలవరుచుకునేటటువంటి ప్రయత్నం. మంచి గుణములను అలవరుచుకుని భగవంతుడు చెప్పినటువంటి రీతిలో భక్తితో కూడినటువంటి జీవన విధానాన్ని అనుష్ఠించినటువంటి కారణం చేత కలిగినటువంటి ఈశ్వరుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత కలిగినటువంటి మనశ్శుద్ధిని ఆధారం చేసుకుని భగవంతుడు చిత్తశుద్ధిని పాత్రతని చేసి ఇచ్చినటువంటి జ్ఞానము వలన ఇక పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుని పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందేటటువంటి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ స్థితికి మహాసరస్వతీ స్వరూప పూజా సిద్ధి అని పేరు. అందుకే చిట్ట చివరి మూడు రోజులు మహాసరస్వతీ స్వరూపంగా ఉపాసన చేస్తాం.
ఇలా మొదటి మూడు రోజులు మహాకాళీ ఉపాసన, రెండవ మూడు రోజులు మహాలక్ష్మి ఉపాసన, చిట్ట చివరి మూడు రోజులు మహాసరస్వతి ఉపాసన. తొమ్మిది రోజులు మూడు రూపాలుగా అమ్మవారిని ఉపాసన చేస్తారు. మూడుగా ఉపాసన చేసి మూడు ఒక్కటై చిట్ట చివర ఆ తల్లి అనుగ్రహము చేత భగవంతుని యందు ఐక్యము కాగలిగినటువంటి స్థితి, జన్మ పరంపర నుండి విడుదల నాకు కడపటి ప్రయోజనంగా లభించాలి అని చేసేటటువంటి పరమోత్కృష్టమైనటువంటి ఉపాసనకే శారదా నవరాత్రులలో చేసేటటువంటి ఉపాసన అని పేరు. దీనికి సిద్ధి మహాసరస్వతీ స్వరూపం కాబట్టి శారదా నవరాత్రులు అని పేరు రావడానికి కారణమైంది. అలాగే అదే సరస్వతీ అనుగ్రహం పరిపూర్ణమై అక్కడతో ఆ నవరాత్రులు పూర్తవుతాయి.